وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త, పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో అందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి, కారుణ్యాలు, శుభాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. సోదర సోదరిమల్లారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జవజల్లా అనుగ్రహంతో ఈ రోజు మనం ఇన్షా అల్లాహ్ దేహ అవయవాల కీడు చెడు నుండి శరణు కోరుతూ దుఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏవైతే మనకు నేర్పించారో ఆ దుఆ గురించి ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాము. దుఆ అనేది ఈ విధంగా ఉంది. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ షర్రి సమ్ఈ వ మిన్ షర్రి బసరి వ మిన్ షర్రి లిసాని వ మిన్ షర్రి కల్బి వ మిన్ షర్రి మనియ్యి. దుఆను మరొకసారి వినండి. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ షర్రి సమ్ఈ వ మిన్ షర్రి బసరి వ మిన్ షర్రి లిసాని వ మిన్ షర్రి కల్బి వ మిన్ షర్రి మనియ్యి. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ షర్రి సమ్ఈ వ మిన్ షర్రి బసరి వ మిన్ షర్రి లిసాని వ మిన్ షర్రి కల్బి వ మిన్ షర్రి మనియ్యి. ఓ అల్లాహ్, అల్లాహుమ్మ ఓ అల్లాహ్, ఇన్ని నిస్సందేహంగా నేను, అఊదు బిక నీ శరణు వేడుతున్నాను, శరణు జుట్టుతున్నాను, శరణు కోరుతున్నాను, మిన్ షర్రి సమిఈ నా యొక్క చెవుల యొక్క చెడు నుండి, కీడు నుండి, నా చెవుల లేదా నా చెవుల చెడు నుండి, వమిన్ షర్రి బసరి నా చూపుల చెడు నుండి, కీడు నుండి, వమిన్ షర్రి లిసాని నా నాలుక యొక్క చెడు కీడు నుండి, వమిన్ షర్రి కల్బి నా హృదయం యొక్క కీడు నుండి, వమిన్ షర్రి మనియ్యి నా వీర్యం అంటే నా మర్మాంగం యొక్క కీడు నుండి నీ శరణు వేడుకుంటున్నాను.
అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక, ఓ అల్లా, నేను నా చెవుల, నా కళ్ళ, నా నాలుక, నా హృదయం, మన మర్మాంగముల యొక్క కీడు నుండి, చెడు నుండి నీ శరణు జొత్తుతున్నాను. సోదర సోదరిమల్లారా, ఈ యొక్క నేపథ్యం ఏంటి? ఈ యొక్క దుఆను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి ఎప్పుడు వినిపించారు? ఈ కథనాన్ని మనకు షకల్ బిన్ హుమైద్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు. షకల్ బిన్ హుమైద్ రదియల్లాహు అన్హు గారు తను ఒకానొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కోరారు, అల్లిమ్ని తఅవీదన్ ఔ అతఅవ్వదు బిహి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కోరడం జరిగింది, ఓ ప్రవక్త, నాకు ఒక శరణు జొచ్చేటటువంటి, నన్ను చెడుల నుండి కాపాడేటువంటి ఒక దుఆను మీరు నాకు నేర్పించండి. అల్లిమ్ని తఅవీదన్, తఅవీద్ అంటే ఇక్కడ శరణు చుట్టడానికి, చెడు నుండి కాపాడుకోబోవడానికి నాకు అలాంటి ఒక దుఆను నేర్పించండి. వఅఖద బియదై, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా చేతులను పట్టుకొని, అంటే నా చేతులను పట్టుకొని ఈ విధంగా సెలవిచ్చారు. కుల్ అంటే ఈ విధంగా నువ్వు దుఆ చెయ్యి, ఈ విధంగా పలుకు. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ షర్రి సమ్ఇ వ మిన్ షర్రి బసరి వ మిన్ షర్రి లిసాని వ మిన్ షర్రి కల్బి వ మిన్ షర్రి మనియ్యి. నువ్వు ఇలా పలుకు, ఓ అల్లా, నేను నీ శరణు కోరుతున్నాను, నీ శరణు జొచ్చుతున్నాను, నా చెవుల, నా కళ్ళ, నా నాలుక, నా హృదయం, నా ఒక మర్మాంగం యొక్క కీడు నుండి, చెడు నుండి నీ శరణు జొత్తుతున్నాను అని. ఈ యొక్క హదీసు అబూ దావూదులో వచ్చింది. హదీస్ నెంబరు 1551. అదే విధంగా తిర్మిది గ్రంథంలో కూడా వచ్చింది 3492 హదీస్ నెంబర్. అదే విధంగా నసాయిలో కూడా హదీస్ వచ్చింది 5470 హదీస్ నెంబర్. అంతేకాకుండా ముస్నద్ అహ్మద్లో కూడా హదీస్ వచ్చింది 15541 హదీస్ నెంబర్. కాబట్టి సోదర సోదరి మల్లారా, హదీస్ యొక్క మిగతా గ్రంథాల్లో కూడా ఈ హదీస్ అనేది రావడం జరిగింది. ఇందులో షకల్ బిన్ హుమైద్ రదియల్లాహు అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని స్వయంగా కోరడం జరిగింది, నాకు చెడుల నుండి, చెడుల నుండి తనను తాను కాపాడుకోవడానికి నాకు అలాంటి ఒక దుఆను నేర్పించమని. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన చేతులు పట్టుకొని, మరొక ఉల్లేఖన వచ్చింది తన భుజాల పైన చెయ్యి వేసి అని.
అంటే చేతులు పట్టుకొని లేదా భుజాల పైన చేతులు వేసి అని. అంటే ఇక్కడ ఏంటి, అతడు ఏ ఒక్క ఉద్దేశంతో అడిగారో అంటే తనను తాను కీడు నుండి చెడు నుండి కాపాడుకొని ఒక మంచి మార్గం పైన అతడు స్థిరంగా నడవాలనుకుంటున్నాడు. కాబట్టి అతని ఒక ఉద్దేశం సదుద్దేశము, మంచి ఉద్దేశము. కాబట్టి ప్రవక్త గారు ఆయన యొక్క ఆ సహాబి యొక్క ఆతురతను మరియు అతను అడిగినటువంటి విధానాన్ని మరింత ప్రోత్సహించడానికి, మెచ్చుకోవడానికి ఈ విధంగా చేతులు పట్టుకొని అని ఒక ఉల్లేఖనం వచ్చింది. తన భుజాలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ చేతులు ఆ సహాబి యొక్క భుజాల పైన వేసి ఈ విధంగా దుఆ నేర్పించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం దుఆ నేర్పించారు ఇక్కడ ఇది మనం గమనించాలి. కాబట్టి మనం సహాబీ గారు అడిగారు, నాకు తవీద్ అని చెడు నుండి నన్ను నేను కాపాడుకోవడానికి అలాంటి ఒక దుఆ నేర్పించండి అంటే ప్రవక్త గారు ఇది నేర్పించారు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇది నేర్పించారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి, మనిషి యొక్క దేహంలోని అవయవాలు ఏవైతే ఉన్నాయో దేహ అవయవాల చెడు నుండి ముందుగా మనిషి రక్షించుకోబడాలి. మనిషి ఈ యొక్క అవయవాల చెడు నుండి, కీడు నుండి ఎప్పుడైతే రక్షించుకోబడతాడో అప్పుడు అతడు సన్మార్గం పైన నడవడం అనేది చాలా చాలా సులభం అవుతుంది. అందుకోసమే అడిగినటువంటి ఆ ఒక సహాబీని దృష్టిలో పెట్టుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక అద్భుతమైన ఒక దుఆ నేర్పించారు, మహోన్నతమైన దుఆ నేర్పించారు. అదే మన యొక్క దేహ అవయవాల చెడును నుండి, వాటి కీడు నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి, వాటిని ఒక శరణు వేడుకోవడానికి. ఎందుకంటే సోదరులారా, అల్లాహ్ అజ్జా వజల్లా మనకు ఏదైతే ఒక ఆకారాన్ని ఇచ్చాడో, శరీరాన్ని ఇచ్చాడో, దేహాన్ని ఇచ్చాడో, ఆ దేహ అవయవాలు ఇచ్చాడో, ఇవన్నీ కూడా అల్లాహ్ తాలా యొక్క ఆరాధన చేయటానికి, అల్లాహ్ తాలా యొక్క విధేయతను చూపటానికి. కానీ ఇవే చెవులు, ఇవే కళ్ళు, ఇవే నాలుక, ఇవే హృదయము, ఇక నౌజుబిల్లా అల్లాహ్ తాలాకు అవిధేయత గనక చూపితే ఇక మనకు ఏ వేటినైతే అల్లాహు తాలా ధర్మాన్ని అర్థం చేసుకొని ఆచరించి స్వర్గం కొరకు మన యొక్క మార్గాన్ని సుగమం చేసుకోవడానికి ఇచ్చాడో దాన్ని మనము నౌదుబిల్లా ఒక రకంగా దానికి వ్యతిరేకంగా మనం దుర్వినియోగం చేసుకున్నట్లవుతుంది. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక్కొక్క అవయవం యొక్క చెడు నుండి శరణు కోరుకోమని ఇక్కడ దుఆ నేర్పించడం జరిగింది. మిన్ షర్రి సమఈ. సోదరులారా, ఇక్కడ సమాఅత్ అంటే వినటము అని, కానీ ఇక్కడ చెవులను ఉదున్ అంటారు. కానీ ఇక్కడ ఉదున్ అనే పదం రాలేదు, సమఈ అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వినటం, వినటం అంటే అవి వేటితో వింటాం మనము, చెవులతోనే వింటాము. కాబట్టి ఇక్కడ ఒక రకంగా మనకు దుఆలను నేర్పించే విధానంలో కూడా లేదా ఖురాన్లో కూడా అల్లాహు తఆలా ఇక్కడ వినికిడి, ఆ ఒక వినే ఒక ఆ అవయవం ఏముంటుందో ఆ అవయాన్ని ఇక్కడ మనకు అర్థం తీసుకోవడం జరుగుతుంది. కానీ వాస్తవానికి చెవుల్ని ఉదున్ అంటారు, మరి అదే విధంగా కళ్ళను ఆయున్ అంటారు, ఇక అదే విధంగా నాలుకను కూడా లిసాన్ అంటారు. అయితే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఏదైతే వింటామో ఆ వినటం యొక్క చెవుల యొక్క చెడు నుండి ముందు మనం శరణు కోరుతున్నాము. అంటే మనిషి అల్లాహు సుబ్హానహు వ తఆలా మాతృ గర్భంలో కూడా మొట్టమొదటిగా మనిషి యొక్క చెవులే తయారు చేయడం జరుగుతుంది. అల్లాహు తఆలా ఖురాన్ గ్రంథంలో సూరే జుమర్ లోను, సూరే ఇస్రాలోను, తర్వాత మిగతా సూరే ముల్కులోను, ఇతర సూరాలు కూడా తెలపడం జరిగింది. అల్లాహు తఆలా వజఅలకుముస్ సమ్అ వల్ బసర వల్ ఫుఆద, అల్లాహు తఆలా మొట్టమొదటిగా చెవుల్నే తయారు చేస్తాడు. కాబట్టి మనకు దుఆలు ఏవైతే నేర్పించబడిందో అందులో కూడా మొదటి ప్రస్తావన చెవులదే ఉంది. అంటే మనిషి సత్యాన్ని కానీ మంచిని కానీ చెడు చెవుల ద్వారానే వింటాడు. కాబట్టి చెవులు అనేది చెవుల ద్వారా చెడు వినకూడదు. షిర్కుకు సంబంధించి, కుఫ్రుకు సంబంధించి, లేదా చాడీలు చెప్పడము, పరోక్ష నిందలు, అపనిందలు, లేదా వేరే వారి గురించి తప్పుడు ప్రచారం చేయడము, అసత్యాలు పలకడము, అబద్ధం పలకడము, అసత్యపు సాక్ష్యం పలకడము, ఇలాంటివి ఏవైతే ఉంటాయో, అంటే వినటం కూడా నౌజుబిల్లా, ఒకరు చెబుతున్నప్పుడు పలుకుతున్నప్పుడు వాటిని వినటం కూడా ఏమిటి, ఈ చెవులతోనే వింటాము అన్ని కూడా. మరియు ఈ చెవుల ద్వారా అన్ని విని మంచి చెడు అన్ని, అంటే ఇతరుల యొక్క కూపీలు లాగడానికి, ఇతరుల గురించి తెలుసుకోవడానికి చెవుల ద్వారానే ఎన్నో వింటాము. అయితే అల్లాహు తఆలా మనకు చెవులను ప్రసాదించింది ఖుర్ఆన్ను వినడానికి, మంచిని వినడానికి, మంచి మాటల్ని వినటానికి, మంచి మాటల్ని వినటానికి, తిలావత్ వినడానికి, దైవ ప్రవక్త గారి యొక్క గాథల్ని వినటానికి, అంటే మంచిని మన చెవుల ద్వారా మంచిని వినటానికి. కానీ ఇక్కడ మనిషి గనక నౌదుబిల్లా చెడు వింటే అదేమవుతుంది, అది అతనికి హానికరమవుతుంది. కాబట్టి ఓ అల్లా, ముందు నన్ను నా చెవుల కీడు నుండి రక్షించు, శరణి శరణు కోరుతున్నాను అని. ఇక వమిన్ షర్రి బసారి, చెవుల తర్వాత రెండవది కళ్ళు. కళ్ళ యొక్క చెడు ఏంటండి? కళ్ళ యొక్క చెడు ఏంటంటే అశ్లీలము, అశ్లీలాన్ని చూడటము. మరియు ఎవరైతే ముహరిం కాదో, ముహరిం ఎవరైతే ఉంటారో, మనకు ఎవరైతే పరస్త్రీలు ఉంటారో, స్త్రీల కొరకు పరపురుషులు ఉంటారో వారిని చూడడము, కామవాంఛతో చూడడము, చెడు ఉద్దేశంతో చూడడము, అదే అశ్లీలము, చెడు అనేది చూడడము. అదే విధంగా ఇతరులను నీచంగా పరిగణించడము, చాలా చులకనగా హీనంగా చూడటము, ఇవన్నీ కూడా కళ్ళతో చేసేవి వస్తాయి. అంటే ఒకరిని హీనపరుస్తూ కళ్ళతో సైగ చేయడము, లేదా ఇతరులతో సైగ చేయడము, ఇలాంటివన్నీ కూడా కళ్ళ వంచన కిందికి వస్తాయి. కళ్ళ యొక్క చెడు అంటే ఇది. ఈ రోజుల్లో చాలా మంది మనుష్యులు ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత నౌదుబిల్లా కన్నుల యొక్క చెడులో ఉన్నారు. అంటే చాలా మంది తన యొక్క విలువైనటువంటి సమయాన్ని, తమ విలువైనటువంటి కళ్ళను కేవలం చెడు చూడడంలోనే, మరి చెడును చూడడంలోనే ఇలా గడుపుతున్నారు. అశ్లీల దృశ్యాలు, చిత్రాలు, వీడియోలు చూడడము, లేదా ఎలాంటి ప్రయోజనం చేకూరినటువంటి యొక్క ప్రాపంచిక ఆటలు కానీ, పాటలు కానీ, నృత్యాలు కానీ ఇలాంటివి చూస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ శరణు చొచ్చుతున్నారు, వల్ల కళ్ళ యొక్క చెడు నుండి నన్ను రక్షించు అని. అదే విధంగా ఫమిన్ షర్రి లిసాని, అదే విధంగా ఇక నాలుక అనేది, నాలుక యొక్క కీడు. నాలుక యొక్క కీడు ఏంటి? నాలుక కీడు ముందుగా అల్లాహు తాలాకు వ్యతిరేకంగా మాట్లాడము, కుఫ్ర్ విషయాలు మాట్లాడము, అల్లా ఏతరులను పొగడము, అల్లా ఏతరుల యొక్క ప్రేమ గురించి చెప్పడము, మరి అదే విధంగా పరోక్ష నిబంధనలు, అబద్ధాలు, ఇవన్నీ ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇవన్నీ కూడా నాలుక కిందికి వస్తాయి. అంటే నాలుక అనేది ఇవ్వబడింది మంచిని ఆదేశించటానికి, చెడును నిలపటానికి, ఖురాన్ తిలావత్ చేయటానికి, సత్యం చెప్పడం కొరకు, మంచిని గురించి బోధించడం కొరకు. కానీ ఈ యొక్క నాలుకను గనక మనము నౌజుబిల్లా దీనికి వ్యతిరేకంగా గనక చేస్తే అప్పుడు అది చెడు అవుతుంది. కాబట్టి నాలుక యొక్క చెడు ఏదైతే ఉంటుందో దాని నుండి నేను శరణు కోరుతున్నాను అని ఇక్కడ అడగడం జరుగుతుంది. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు, మనిషి తన నాలుకతో ఒక మాట అనేది మాట్లాడుతాడు, తన నోటితో ఒక మాటను వాటిని బహిర్గతం చేస్తాడు. దాని వల్ల అతడు భూముల్లోకి చొచ్చుకొని పోతాడు, నరకంలోకి చొచ్చుకొని పోతాడు అని. అంటే అంతటి మాట నాలుక ద్వారా వస్తుంది. కాబట్టి మనిషి నాలుక ద్వారానే స్వర్గానికి పోతాడు, నాలుక ద్వారా నరకానికి పోతాడు. మనిషి యొక్క కర్మలు, మనిషి యొక్క బాంధవ్యాలు, ప్రేమ, అతని క్యారెక్టర్ అనేది అతని మాట తీరులోనే ఉంటుంది. కాబట్టి అందుకనే నోరు మంచిదైతే ఊరు మంచిదని అన్నారు. అంటే తను మాటతోనే మనుషులను గెలవచ్చు. కాబట్టి ఇదే మాట అనేది చాలా ముఖ్యమైనది. అందుకోసమే వల్ల చెడు ఏదైతే ఉంటుందో, అంటే కఠినంగా మాట్లాడడము, దుర్భాషలాడడము, తిట్టడము, లేదా అశ్లీలపు మాటలు మాట్లాడడము, లేదా ఇస్లాం షరియాత్కు వ్యతిరేకమైన మాటలు మాట్లాడడం, వీటన్నింటి నుంచి కూడా వల్ల నన్ను శరణు వేడుతున్నాను అని. సోదరులారా, ఇక్కడ ఇదే మనం తెలుసుకోవాల్సింది. పదాల ద్వారా షర్ అనే దాంట్లో అన్ని వస్తాయి. అంటే ధర్మానికి వ్యతిరేకమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ షర్ అనే పదంలో వచ్చేసాయి. కాబట్టి ఇక లిసాని, నా నాలుక యొక్క కీళ్ళు, కీళ్ళన్నీ ఎన్ని చెడులైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా నన్ను రక్షించు అని అర్థం. ఇక అదే విధంగా వమిన్ షర్రి కల్బి, సోదరులారా, ఇక కళ్ళు, చెవులు మరియు నాలుక, ఆ తర్వాత హృదయం కూడా. ఇది హృదయం ఎప్పుడు ఇవన్నీ చూడండి ఒకదానికి ఒకదానికి సంబంధం కలిగి ఉంటాయి. ఒక వ్యక్తి చెడు చేయాలనుకుంటే ముందు వింటాడు, అరే ఫలానా వాళ్ళకి ధనం ఎక్కువ ఉందంట, లేదా ఫలానా వాళ్ళు అందంగా ఉన్నారంట, అంటే ఏదో ఒకటి విషయం గురించి ముందు వింటాడు. ఆ విన్న తర్వాత చూస్తాడు వాళ్ళదు అందం కానీ, ఐశ్వర్యం కానీ, హుందాతనం కానీ, లేదా వాళ్ళ బడాయిలు కానీ చూస్తాడు. ఆ తర్వాత నాలుకతోనే వాటిని కక్కుతాడు. ఇక అతడిలో ఉన్న విషయము, కామము లేదా క్రోధము లేదా అతడు విన్నటువంటి అక్కసు, ఇదంతా ఏదైతే విన్నాడో, ఏదైతే చూశాడో అతడు అదేం చేస్తాడు, ఇక నాలుకతో దాంతో మాట్లాడతాడు, వ్యూహరచన చేస్తాడు. ఇక చివరిది ఏంటి, కల్బ్. అతని దాన్ని ఈ యొక్క చెవుల ద్వారా, కళ్ళ ద్వారా, నాలుక ద్వారా వచ్చిన దాన్ని హృదయం ఏం చేస్తుంది, ఊహరచన చేస్తుంది, ఆచరణ చేయడానికి చేస్తుంది. అతన్ని వశపరచుకోవడం, చెడు చేయడం కొరకు, లేదా ఇతరులకు హాని కలిగించడం కొరకు ఏం చేస్తుంది, ఇక హృదయం అనేది ఏం చేస్తుంది, నౌదుబిల్లా, ఇక దాన్ని ఆచరించడానికి ప్లాన్ చేస్తుంది. కాబట్టి హృదయం అనేది చాలా ప్రమాదమైనది. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు కూడా, అలా ఇన్న ఫిల్ జసది ముద్గ, శ్రద్ధగా వినండి, మీ శరీరంలో ఒక రక్తపు ముద్ద ఉంది, అది గనక సరిగా ఉంటే అన్ని అవయవాలు సరిగా ఉంటాయి, అది గనక చెడిపోతే అన్ని చెడిపోతాయి. అలా వహియల్ కల్బు, గుర్తించుకోండి అది హృదయం అని. కాబట్టి ఇప్పుడు చూడండి, ఈ యొక్క ఇవన్నీ కూడా చెడిపోయి ఇప్పుడు మనిషి హృదయం కూడా కాస్త భయపడింది అనుకోండి, ఇవన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. ఈ యొక్క చెవు చూసింది, కళ్ళు విన్నవి, ఆ కళ్ళు చూసింది, చెవులు విన్నవి, నాలుక మాట్లాడింది, ఇవన్నీ కూడా ఎప్పుడు హృదయం గనక అల్లాకు భయపడి ఉంటే ఇవన్నీ ఫెయిల్ అయిపోతాయి. కనుక హృదయం కూడా ఇక్కడ నౌదుబిల్లా వీటి మాటను వినింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ చెడిపోతాయి, మనసు కూడా చెడిపోతుంది. అప్పుడు వాడు ఏం చేస్తాడు, తాను ఏదైతే విన్నాడో, చూశాడో, మాట్లాడాడో అప్పుడు దాన్ని చేస్తాడు. కాబట్టి ఇక్కడ వాస్తవంగా వ్యభిచారానికి, దొంగతనానికి, తర్వాత అక్రమ సంబంధాలకు, లేదా సారాయి, జూదము, ఇవన్నీ చెడులు ఏవైతే ఉన్నాయో ఈ చెడులన్నీ కూడా ఇలానే ప్రారంభమవుతాయి. వింటాడు, చూస్తాడు, లేదా వాటి గురించి మాట్లాడతాడు, చర్చిస్తాడు, డిస్కషన్ చేస్తాడు. ఆ తర్వాత అతడు కూడా నేను చేయాలి అనే ఒక కోరిక వచ్చేసి అప్పుడు నౌదుబిల్లా చేస్తాడు. కాబట్టి ఇందులో షిర్క్ వస్తుంది, బిదాత్ వస్తుంది, పగ, ద్వేషము, కోమము, క్రోమము, కామము, లోభము, ఇలాంటి చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా హృదయం యొక్క కీళ్ళలోకి వస్తాయి. ఇక మనిషి మనసు హృదయం చెడిపోతే ఏమవుతుంది, వాడు నౌదుబిల్లా మూడోది వ్యభిచారానికి వస్తే వాడప్పుడు తన చర్మాంగాన్ని ఎక్కడైతే నౌదుబిల్లా పెట్టకూడదో, ఎక్కడైతే అతడు వాడకూడదో అక్కడ ధర్మ నిషిద్ధాల్లో వాడుతాడు. ఇక్కడ మనిషి వీర్యం అని చెప్పడం జరిగింది. వీర్యం కార్చేది, వీర్యం వెలువడే స్థలము అది ఏంటి, మర్మాంగము. కాబట్టి ఇక్కడ ఇవన్నీ ఈ యొక్క చెవులు వినటము, కళ్ళు చూడటము, నాలుక మాట్లాడము, హృదయంలోకి ఆలోచన రావడము, ఇక చివరి పని ఏం చేస్తాడు వాడు? నౌదు బిల్లా ఇవన్నీ చేసి చివరిలో నౌదు బిల్లా వ్యభిచారం చేస్తాడు, అక్రమ సంబంధం చేస్తాడు, అరాచకం చేస్తాడు, లేదా మానభంగం చేస్తాడు. ఇవన్నీ కూడా పాపాలనేవి ఈ విధంగా ఒకదానికొకటి ఒకదానికొకటి పురుగొల్పుకొని ఒకదానికొకటి చివరిలో ఇక ఆ ఒక మర్మాంగము అనేది తప్పు చేస్తుంది, జినా అనేది వ్యభిచారం అనేది చేస్తుంది. కాబట్టి ఇక్కడ మిన్ షర్రి మనియ్యి అంటే ఇక్కడ ముఖ్యంగా అక్రమ సంబంధాలు, అశ్లీలము, ఇంకొంత అక్రమ సంబంధాలు లేదా వేరే వారితో సంబంధాలు పెట్టుకోకపోయినప్పటికీ కూడా నౌదు బిల్లా కొంతమంది ఆ ఒక మర్మంగాన్ని అంటే దాంతోనే ఆస్వాదిస్తూ కొంతమంది అలా మాధుర్యాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. కాబట్టి షరియత్ వీటిని కూడా హరాం చేసింది. యువకులు ముఖ్యంగా వాళ్ళు చెడు యొక్క అశ్లీల వీడియోలు చూస్తే ఏం చేస్తారు? నౌదుబిల్లా వారు తమ హస్త ప్రయోగం చేస్తారు, చేతులతోనే దాన్ని ఆడిస్తూ వీర్యం కక్కేలా చేస్తారు. ఇలాంటి కార్యాలన్నీ నౌదుబిల్లా చాలా హేయమైనవి, జుగుప్సాకరమైనవి, అసహించుకోదగ్గవి. షరియాత్ వీటన్నిటిని హరాం చేసింది. కాబట్టి మనిషి ఒక స్త్రీకి లేదా స్త్రీ ఒక పురుషుడి వద్దకి వెళ్ళి జినా వ్యభిచారమే కాదు, అక్రమ సంబంధమే కాకుండా తన దగ్గర తన చోటు ఉండి కూడా ఏకాంతంలో ఒంటరిగా ఉంటూ కూడా తమ యొక్క మర్మంగాన్ని ఇలా చేయడం కూడా ఇది కూడా జినాకి వస్తుంది. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, చెవులు కూడా, కళ్ళు కూడా, నాలుక కూడా, హృదయం కూడా అవి కూడా వ్యభిచారం చేస్తాయి. ఇవన్నీ స్టేజ్లు దాటిన తర్వాత పెద్ద వ్యభిచారం ఏమవుతుంది అంటే పెద్దది ఏమవుతుంది, అప్పుడు మర్మాంగం అనేది వ్యభిచారం ఏర్పడుతుంది. ఈ రోజుల్లో జరుగుతున్న విషయాలన్నీ ఇదే. చూస్తాడు చూస్తాడు మనుషులు వస్తాయి నౌదుబిల్లా. ఈ రోజుల్లో కూడా కొంతమంది నౌదుబిల్లా వివాహం అయినప్పటికీ కూడా, దాంపత్యం అయినప్పటికీ కూడా అక్రమ సంబంధాలకు దారి తీస్తున్నట్టు ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి చెడు అనేది ఈ విధంగా నఫ్సే అమ్మారా అనేది మనిషిలో ఏదైతే ఉందో చెడుకు లాగి లాగి ఈ విధంగా చివరికి ఇలా చేస్తుంది. కాబట్టి మనిషి ముందుగా బాగుపడాలంటే అతనిలో ఉన్న అవయవాలు అతనికి సహకరించాలి. అతని అవయవాలు సక్రమంగా ఉన్నాయి, అతడు అప్పుడు వాడు బుద్ధిమంతుడు అవుతాడు, నీతిమంతుడు అవుతాడు, నిజయమంతుడు అవుతాడు, నిజమైన విశ్వాసి అవుతాడు. అప్పుడు అతడు అప్పుడు సన్మార్గం పైన అతడు స్థిరంగా ఉంటూ సత్కారాలు చేయగలుగుతాడు. కాబట్టి అవరోధము వీటి యొక్క చెడు. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వీటి చెడు నుండి నన్ను కాపాడు ఓ అల్లా, వీటి వల్ల ఇంత చెడు అవుతుందో వీటన్నిటి నుండి నన్ను కాపాడు, నీ శరణు చొచ్చుతున్నాను, నువ్వే వీటి నుండి కాపాడేవాడివి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే సోదరులారా, అల్లాహు తఆలా 17వ సూర 36 వచనం చెప్పడం జరిగింది. ఈ మనం అనుకుంటున్నాము నేను ఒంటరిగా ఉన్నాను, ఏకాంతంలో ఉన్నాను, ఎవరు చూస్తున్నారా అని. కాదు సోదరులారా, ఇవన్నీ చాలా భ్రమ. ఇది మనం ఏ కళ్ళతో చూస్తున్నామో, ఏ చేతులతో చేస్తూ నొక్కుతున్నామో బటన్స్ ఈ రోజుల్లో మన ఒక స్మార్ట్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ఇంకేదైనా కూడా చెడు చేస్తున్నామో, జూదం కానీ, వ్యభిచారం కానీ, మానభంగాలు కానీ, ఇంకే పాపాలు కానీ, హత్యలు కానీ, ఒకరి సొమ్ము తీయడం కానీ, ఇలాంటివి మన కళ్ళతో, చెవులతో, నోటితో, నాలుకతో, హృదయంతో ఇవన్నీ ఏం చేస్తున్నామో ఇవే రేపు అల్లాహు తాలా వీటి నుండి మనం ప్రశ్నించబడతాడు. అందుకోసం అల్లాహ్ తాలా చెప్పడం జరిగింది, వలా తఖ్ఫు మా లైస లక బిహి ఇల్మ్, నీకు తెలుసుకోవాల్సిన అవసరం లేని విషయాల వెంట పడకు. మనకు ఒకరి గురించి కానీ, ప్రపంచంలో ఏం జరుగుతుంది కానీ, లేదా సినిమా రంగంలో ఏం జరుగుతుంది, రాజకీయంలో ఏం జరుగుతుంది, ఆటోలో ఏం జరుగుతుంది, ఎవరు ఎంత రికార్డు ఉంది, ఈ ఫులా ఫులా, ఇవన్నీ విషయాలు నీకు అవసరం లేదు ఇవన్నీ. కాబట్టి అనవసర విషయాలు వెనుక పడకు. ఎందుకంటే ఇన్న సమఅ వల్ బసర వల్ ఫుఆద కుల్లు ఉలాయిక కాన అన్హు మస్ఊలా. ఎందుకంటే చెవి, కన్ను, హృదయం వీటన్నింటి గురించి రేపు ప్రశ్నించడం జరుగుతుంది. అవును, మనం ఈ కళ్ళతో ఏం చూసాము, ఈ చెవులతో ఏం విన్నాము, మరి హృదయంతో ఎలాంటి చెడును మనం భావించాము, ఇతరుల గురించి ఆలోచించాము, వీటన్నింటి కూడా రేపు మనం అల్లాహ్ దగ్గర ప్రశ్నించబడతాము. కాబట్టి సురే యాసీన్ లో కూడా అల్లాహ్ తాలా చెప్పడం జరిగింది. అల్లాహ్ తాలా మన యొక్క నాలుకకు తాళం వేసి దాని ముద్ర పడేసి మన యొక్క చర్మానికి, మన కళ్ళకు, మన దంతాలకు, మిగతా వాటికి అల్లాహ్ తాలా మాట్లాడే శక్తిని ఇస్తాడు. అప్పుడు ఈ కళ్ళతో మనం ఏం చూస్తాం? కళ్ళు చెప్తాయి, చెవులు చెప్తాయి, మన చర్మం చెప్తుంది, మన కళ్ళు, చేతులు, ఇవన్నీ కాళ్ళు, ఇవన్నీ కూడా అల్లాహ్ ముందు మన యొక్క బట్ట బయలు చేస్తాయి. మన సీక్రెట్లు అన్ని కూడా, మనం ఏం చేస్తాం, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏం చేస్తాము, ఇవన్నీ కూడా మన ముందు పెట్టేస్తాయి. కాబట్టి సోదరులారా, ఈ దువా ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవరైతే సౌశీల్యమైన పవిత్రమైనటువంటి జీవితాన్ని మరియు ధార్మిక ఆధ్యాత్మికతో దైవ భీతితో కూడుకున్నటువంటి ఒక మంచి జీవితాన్ని ఎవరైతే కొనసాగించాలని కోరుకుంటున్నారో ఈ దువాను అత్యధికంగా చదవాలి, అత్యధికంగా చదవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో పూర్తిగా వీటి ద్వారానే మనిషి తన సమయాన్ని పూర్తిగా ఈ యొక్క అవిధేయతలో గడుపుతూ తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క తరుణంలో ఈ దువా చాలా చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ దువాను మనం నిత్యం చదువుకుంటూ మన దేహ అవయవాల చెడు నుండి రక్షించుకున్నప్పుడే మనం ఇన్షాల్లా మంచి వైపు రాబడతాము. నఫ్సే అమ్మారా నుండి మనం ఎప్పుడైతే బయటపడతామో అప్పుడు లవ్వాం అనేది మనల్ని మాటి మాటికి తిడుతుంది, నువ్వు చెడు చేస్తున్నావు. అప్పుడు మనకి ఎప్పుడైతే పశ్చాత్తాపం వస్తుందో ఇక మనం ఇన్షా నఫ్సే ముత్మఇన్నా అనేది మనం అక్కడికి మన మనసు అటు వెళ్తుంది. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఈ చెడుల నుండి మనం ఇన్షాల్లా అల్లాహ్ తాలాతో శరణు వేడుకుంటూ ఉండాలి. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా మన దేహ అవయవాల చెడు ఏదైతే ఉందో ఈ చెడుల వల్ల మరి నరకానికి తీసుకెళ్లే ఈ కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి నుండి కూడా అల్లాహ్ తాలా మనందరినీ కాపాడుగాక. అల్లాహ్ అజ్జ వజల్ల మనకు అనుగ్రహించబడిన ఈ గొప్ప అనుగ్రహాలు కళ్ళు, చెవులు, నాలుక, హృదయము మరియు ఇవన్నింటిని కూడా అల్లాహ్ తాలా అల్లాహ్ మెచ్చినటువంటి పనుల్లోనే, నచ్చిన పనుల్లోనే, స్వర్గానికి గెలుపుకునేటటువంటి సదాచరంలోనే గడిపేటటువంటి సజ్జనపరుచుకున్నటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక.
ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.